మన వంటింట్లో ఉండే జాలి గెరిటతో ఒక మంచి snack recipe చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి అరకప్పు పల్లీలు అయితే తీసుకోవాలండి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు పెసలు అయితే తీసుకోవాలండి. ఈ పెసలను కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా కలర్ అయితే చేంజ్ అయింది మనకు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇదే పల్లీల ప్లేట్లోకి అయితే ఇవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన పల్లీలు పెసలు అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం పలుకులుగా అయితే ఉండాలండి, మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇందులోకి అయితే అరకప్పు బెల్లం అయితే తీసు అరకప్పు బెల్లం అయితే పావు కప్పు షుగర్ అయితే తీసుకోవాలండి, పంచదార. ఇంకా ఇందులోకి పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా అన్ని కొలతలతో చేసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే బాగా కరగనివ్వాలి. బెల్లం చక్కెర బాగా కలిసిపోయేంత వరకు కరగబెట్టుకోవాలి. ఇంకో బెల్లం అయితే కరగడం అయితే స్టార్ట్ అయిందండి మనకు. ఇంకా మనకు బెల్లం అయితే బాగా కరిగిపోయిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని స్ట్రైనర్తో అయితే వడబోసుకుందాం. ఇంకా స్ట్రైనర్తో వడబోసుకుంటే మనకు ఏమైనా నలకలు రాళ్ళు ఉన్నా ఈ స్ట్రైనర్లో ఉండిపోతుందండి. ఇంకా అదే కడాయి అయితే క్లీన్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ బెల్లం అయితే మనకు పాకం వచ్చే పని అయితే లేదండి. ఇంకా ముందుగానే పల్లీలు పెసలు అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులో వేసుకొని బాగా నిదానంగా కలిపేసుకోవాలి. కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కొంచెం దగ్గర పడే ముందు మనం ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి అయితే నేను ఉందనేసి వేసుకుంటున్నానండి, లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అదే పనికంటూ ఏం వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం మనకు ఇది దగ్గర పడాలండి, అంతవరకు ఉడికించుకోవాలి స్లిమ్లో పెట్టేసుకొని. మనకు పెసలు కూడా చాలా హెల్త్కి మంచిదండి, అలాగే పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. చూడండి, ఇలా బాగా దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. మనకు ముద్ద కట్టడానికి రావాలండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇలా ఇలా ముద్ద కట్టడానికి అయితే వస్తుంది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. మీకు ఇది గట్టిగా అవ్వకుండా ఉంటే ఇందులోకి ఒక స్పూన్ దాకా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. ఒకటేసారి మొత్తం వాటర్ అయితే వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా బాగా తడుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండి ముద్దను బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం వేడి ముందే ఉన్నప్పుడే ఇంకా ఇలా ఉండలు అయితే చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకొని ఇలా కట్లెట్ షేప్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. ఇంకా ఈ సైజ్ అయితే చాలండి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా అన్ని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా చూడండి, పది నిమిషాల తర్వాత అయితే పిండి ఎంత బాగా సాఫ్ట్గా నానిపోయిందో మనకు. ఇంకా ఇప్పుడు వీటిని చిన్న చిన్న బౌల్స్గా అయితే తీసుకుందామండి. చూడండి, ఈ సైజ్ ఉంటే చాలండి పిండి ముద్ద మనకు. ఈ సైజ్ అయితే తీసేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకుందాం.
ఇంకా అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఒక పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇలా చేతితో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా ప్రెస్ చేసుకొని మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ స్వీట్ని అయితే పెట్టేసుకొని దీన్ని మొత్తాన్ని కవర్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవాలి ఈ స్వీట్ని అయితే. చూడండి, ఇంకెక్కడ మన ఇంట్లో ఇలా పూరి కాల్చేది అయితే జాలి గరిటె ఉంటుంది కదండి. ఇంకా దానికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి ఇలా కొంచెం. ఇంకా ఇలా ఉండ అయితే చేసుకున్నాం కదండి, దీన్ని పెట్టి లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. మనకు డిజైన్ అయితే వస్తుంది బ్యాక్ సైడు. ఇలా ప్రెస్ చేయడం వల్ల చూపిస్తాను చూడండి మీకు. ఇలా ఇలా చిన్నగా ట్యాప్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. మనకి డిజైన్ అనేది ఇక్కడ పోలేదు. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇలా మరొక ఉండ తీసుకొని ఇలా బాగా చేతితో నొక్కేసుకొని ఇలా ఈ కట్లెట్ అయితే పెట్టేసుకొని ఇలా ఎక్కడ కనిపించకుండా కవర్ చేసుకోవాలండి మనం. ఇంకా తర్వాత ఈ జాలి గరిటెలో పెట్టేసుకొని ఇలా నొక్కేసుకోవాలి కొంచెం లైట్గా డిజైన్ వచ్చే వరకు అయితే. ఇంకా చూడండి, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు నిదానంగా తీసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నానండి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి, వీటిని అయితే వేసేసుకుందాం ఒక్కొక్కటి నిదానంగా. మనకు ఎన్ని పడితే అన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా గెరిటెతో పైన కూడా ఇలా ఆయిల్ అయితే వేడి వేడిగా ఉంటుంది కదండి ఆయిల్. ఇంకా దీన్ని కూడా ఇలా వేసేసుకోవాలండి, మనకు త్వరగా కాలుతుంది. ఇది ఒక ట్రిక్ అనమాట. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత అయితే టర్న్ చేసుకోవాలండి. వెంటనే వీటిని కదపకూడదు, కొంచెం కాలిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. చూడండి, మనకి ఎక్కడ డిజైన్ కూడా ఎక్కడ పోలేదు, సేమ్ ఇంకా అలానే ఉంది. ఇంకా ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా వీటిని అయితే ప్లేట్లకి అయితే తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీనిపైన వేడి వేడి ఆయిల్ అయితే వేసుకోవాలండి.
ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేసుకుంటున్నానండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పల్లీలతో అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఈ పెసరపప్పు పల్లీలు హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇలా డిజైన్ ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూస్తేనే వాళ్ళకు తినాలనిపిస్తుంది. ఇంకా చూడండి, ఇలా చాకుతో అయితే కట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. చూడండి, లోపల కూడా మనకు చాలా బాగా కుక్ అయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.